అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘంలో దేవుని పిల్లలతో మాట్లాడుతున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక, కంటికి కనపడేటువంటి వీటిని మేము చూడలేదు, అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. ఆత్మీయంగా ఎదిగిన వారిలో ఉండే లక్షణము మనోనేత్రాలు తెరవబడటం, ఆత్మ నేత్రాలు వెలిగించబడటం. హల్లెలూయా. బాహ్య నేత్రాలతో మాత్రమే చూసేవారు ఆత్మీయులు కాదు. ఆత్మ నేత్రాలతో మనోనేత్రాలు వెలిగించబడి జరగబోయే సంగతులు, కంటికి కనపడని వాటిని చూడగలిగిన వారు ఆత్మీయంగా ఎదిగిన వారు, ఆత్మీయంగా ఎదిగిన వారు. పౌలు గారు అన్నాడు, దృశ్యమైన వాటిని మేము చూడట్లేదు, కంటికి కనపడే వాటిని మేము చూడట్లేదు, కంటికి కనపడని అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. క్షణమాత్రం ఉండే ఈ చులకని శ్రమ అంతకంతకు మహిమ భారమును మాకు అధికము చేస్తుంది. క్షణమాత్రం ఉండే ఈ చులకని శ్రమను మేము చూడట్లేదు, దాని వెనకున్నటువంటి మహిమను మేము చూడగలుగుతున్నాం. హల్లెలూయా. కొద్ది మంది మాత్రమే ఆత్మనేత్రాలు వెలిగించబడి ఆ శ్రమ వెనకాల ఉండేటువంటి మహిమ, దేవుడు తన బిడ్డల కొరకంట కొన్ని కిరీటాలు సిద్ధపరిచాడంట. జీవ కిరీటం, అక్షయ కిరీటం, మహిమ కిరీటం, వాడబారని కిరీటం. ఈ కిరీటాలు దేవుడే స్వయాన తన బిడ్డలకు రేపు పరలోకంలో ధరింపజేయబోతున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసాన్ని కాపాడుకుంటుని, నా కొరకు నీతి కిరీటము ఉంచబడింది. రేపు మహిమలో దేవుని చేతుల మీదుగా పొందబోయేటువంటి కిరీటాన్ని పౌలు గారు చూస్తున్నారు. క్షణమాత్రం ఉండే ఈ శ్రమ మమ్మల్ని ఏం చేసిద్ది? ఈ రోజులో చాలా మంది శ్రమకు భయపడిపోతున్నారు, శ్రమ వెనకాలండే మహిమను చూడలేకపోతున్నారు. అందుకని పౌలు గారు శ్రమలో సంతోషించాడంట, శ్రమల యందు అతిశయించాడంట, ఆనందించాడంట. హల్లెలూయా. దాని వెనక ఉన్న మహిమను చూడగలుగుతున్నాడు. మనం ఏం చూస్తాం? హల్లెలూయా. శ్రమనే చూస్తాం, కృంగిపోతున్నాం, చేతగాని వారు అయిపోతున్నాం, శ్రమలకు భయపడిపోతున్నాం. హల్లెలూయా. దేవదాస్ గారు ఒక మాట అన్నాడు, శ్రమలో విశ్వాసి ఆడుకోవాలి, పాడుకోవాలంట. ఎవరు? విశ్వాసి. ఎప్పుడు శ్రమలో ఏం చేయాలి? ఆడుకోవాలి, పాడుకోవాలి. మనకి శ్రమ అంటేనే చాలా బాధ. నిజమైన విశ్వాసి శ్రమలో ఎందు సంతోషించాలి. శ్రమలో ఎందు ఏం చేయాలి? సంతోషించాలి. శ్రమలో ఆనందించాలి. బాహ్యమైన వాటిని మాత్రమే చూడటం కాదు, ఆత్మనేత్రములతో జరగబోయే వాటిని, పొందుకోబోయే వాటిని, ఆ మహిమను.